కాళేశ్వరం ప్రాజెక్ట్ అవినీతిపై సీబీఐతో సమగ్ర దర్యాప్తు జరిపించాలని బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు రామచంద్రరావు డిమాండ్ చేశారు. కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలో పర్యటిస్తున్న రామచంద్రరావు సిర్పూర్ కాగజ్ నగర్లో కార్యకర్తలతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా రామచంద్రరావు మీడియాతో మాట్లాడుతూ కాళేశ్వరం ప్రాజెక్టులో అవినీతి జరిగిందని ఆరోపించారు. ఈ కేసులో సమగ్ర దర్యాప్తు కోసం సీబీఐకు అప్పగించాలని సూచించారు. బీసీ రిజర్వేషన్ల అంశంలో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలను తప్పుదోవ పట్టిస్తుందని ఆరోపించారు. బీఆర్ఎస్, కాంగ్రెస్ రెండు పార్టీలు ఒకటేనని అన్నారు. కేంద్రంలో బీజేపీ చేపడుతున్న అభివృద్ధి, సంక్షేమ పథకాలను చూసి ఆకర్షితులై వివిధ పార్టీల్లోని ముఖ్య నాయకులంతా బీజేపీ వైపు చూస్తున్నారని అన్నారు. ఎప్పటికైనా డబుల్ ఇంజన్ సర్కార్తోనే రాష్ట్రంలో అభివృద్ధి సాధ్యమవుతుందని రామచంద్రరావు తెలిపారు.
కాంగ్రెస్ పార్టీ కూడా కొంతమంది అధికారులను అరెస్ట్ చేసింది ఈ నివేదిక రాకముందే. ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం, మీకు తెలిసినప్పుడు అధికారులను ఎందుకు అరెస్ట్ చేశారో, దీంట్లో ఉన్నటువంటి రాజకీయ నాయకులు, దీంట్లో ఉన్నటువంటి ఒక ఏదైతే మీరు మినిస్టర్లు, దీంట్లో ఉన్నటువంటి ఒక రాజకీయ సంబంధించినటువంటి ఒక హస్తాలు, కాంట్రాక్టర్లు మనం ఎందుకు అరెస్ట్ చేయలేదు? మీరు కాంట్రాక్టర్లతో మీరు కుమ్మక్కై ఉన్నారా? ఆ రాజకీయ నాయకులతో మీరు కుమ్మక్కై ఉన్నారా? అందుకే మీరు అరెస్ట్ చేయట్లేదా? ఈ యొక్క అన్ని కూడా ప్రజలు ఒక డౌట్స్ పోవాలంటే ఈ కాళేశ్వరం సంబంధించినటువంటి ఒక ఏదైతే తప్పిదాలు ఉన్నాయో, దానిపై ఘోష్ ప్యానల్ రిపోర్ట్లో వచ్చినటువంటి అంశాలు ఉన్నాయో దాని అన్నిటి మీద CBI దాని మీద సమగ్ర దర్యాప్తు జరపాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది.